పిల్లలు, ఒకటవ పాఠం అభినందన, కవి శేషం లక్ష్మీనారాయణాచార్య. పాఠంలో ఉన్న గేయాలను గురించి నేర్చుకుందాం. గేయంలో మొదటి విభాగం. ఇప్పుడు గేయాన్ని మనం రాగయుక్తంగా పాడుకుందాం. వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. మరి ఒకసారి, వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. అంటే ఏమంటున్నాడమ్మా? వందనాలు. వందనాలు అంటే ఏంటమ్మా? నమస్కారాలు అనే అర్థం వస్తుంది. ఇక్కడ రెండుసార్లు వందనాలు వందనాలు అని చెప్పడం జరిగింది. కింద అభినందన అంటే, అభినందన అంటే అభినందించడం అమ్మ. ఎవరన్నా ఒక గొప్ప పని చేసినప్పుడు వాళ్ళని మెచ్చుకోవడం అనే అర్థం వస్తుంది. చందనానివే, చందనాలివే అంటే చందనం అంటే గంధం, అది ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుంది. కాబట్టి దేశం కోసం కష్టపడే వాళ్ళకి మా యొక్క చందనం వంటి చల్లని అభినందన వందనాలు సమర్పించుకుంటున్నాము అనే అర్థం వస్తుంది. కింద కూడా మా అభినందన చందనాలివే అన్నారు, వాటికి కూడా అదే అర్థం వస్తుందమ్మా. శ్రమదాచని హాలికులకు తల వంచని సైనికులకు భరతమాత పురోగతికి ప్రాతి పది కలగు ఘనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. అంటే ఇక్కడ శ్రమదాచని అని చెప్పడం జరిగింది. శ్రమదాచని అంటే శ్రమ అంటే కష్టపడ్డమమ్మ. అయితే వాళ్ళ యొక్క కష్టాన్ని దాచని అంటే దాచుకోని వాళ్ళు హాలికులు. హాలికులు అంటే ఇక్కడ రైతులు అని అర్థం వస్తుందమ్మ. రైతులు ఎప్పుడు కూడా వాళ్ళ కష్టాన్ని దాచుకోరు. సంవత్సరం అంతా రోజంతా పని చేస్తూనే ఉంటారు, పంట పండిస్తూనే ఉంటారు, దేశానికి తిండి పెడుతూనే ఉంటారు. కిందేమన్నాడు? తల వంచని. తల వంచని అంటే తల వంచుకోవడం అనే అర్థం కాదు ఇక్కడ. తల వంచని అంటే ఎవరికి భయపడని సైనికులు అని అర్థం. సైనికులు అంటే మనకు తెలుసు, సోల్జర్సు. భారతదేశం యొక్క సరిహద్దుల్లో ఉండి మన దేశాన్ని కాపాడేవాళ్ళు. కాబట్టి తల వంచని సైనికులు అంటే వాళ్ళు ఎవరికీ భయపడరు, ఏ శత్రు సైన్యానికి భయపడరు, ప్రాణం పోతుందనే భయం కూడా వాళ్ళకు ఉండదు.
కిందేమిచ్చాడు? భరతమాత. భరతమాత అంటే మన భారతదేశం అనే అర్థం. మన భారతదేశాన్ని ఒక భరతమాతగా మనం చెప్పుకుంటున్నాం ఇక్కడ. పురోగతి అంటే అభివృద్ధి అనే అర్థం వస్తుందమ్మా. ప్రాతిపదికలగు అన్నారు. ప్రాతిపదికలగు అంటే ముఖ్యమైన కారణము, మూల కారకులు, మెయిన్ రీజన్ పర్సన్స్ అనే అర్థం వస్తుంది. ఈ దేశం యొక్క అభివృద్ధికి ఎవరు ముఖ్యమైన కారకులు వాళ్ళను ప్రాతిపదికలగు అంటారు. ఘనులు అంటే గొప్పవాళ్ళు అని అర్థం వస్తుందమ్మా. కాబట్టి దేశం యొక్క అభివృద్ధికి మూల కారకులు గొప్పవాళ్ళు ఎవరంటే ఇక్కడ ఈ గేయంలో ఈ నాలుగు వరుసలకు హాలికులు, సైనికులు అనే అర్థం వస్తుంది. పుడమి తల్లి పులకింపగరుధిరం స్వేదమ్ము కాగా పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ఇక్కడ ఏమంటున్నాడమ్మా? పుడమి తల్లి అంటున్నాడు. పుడమి అంటే మీ అందరికీ తెలుసు కదా, భూమి. తల్లి అంటే మనము మన యొక్క భూమిని ఒక తల్లితో పోలుస్తున్నాం ఇక్కడ. కాబట్టి పుడమి తల్లి పులకింపగా. అమ్మ పులకింపగా అంటే మీకు ఉదాహరణకి ఇప్పుడు వర్షం పడింది అనుకోండి, వర్షం పడకముందు నేల ఎలా ఉంటుంది, వర్షం పడ్డాక ఎలా ఉంటుంది? నేలంతా నీటితో తడిసిపోయి పచ్చిగా అయిపోయి ఒక రకమైన మంచి సువాసన వస్తుంది. పులకింపగా అంటే సంతోషంతో, పరవశంతో, ఆనందంతో పొంగిపోవడం అనే అర్థం వస్తుందమ్మా. తర్వాత రుధిరం. రుధిరం రుధిరం అంటే రక్తం అనే అర్థం వస్తుందమ్మా. అయితే ఆ రక్తం అనేది స్వేదమ్ము కాగా, స్వేదమ్ము స్వేదము అంటే చెమట అనే అర్థం వస్తుంది. కాబట్టి రక్తం అనేది చెమటగా మారేంత వరకు వాళ్ళు పసిడిని, పసిడి అంటే బంగారం అనే అర్థం వస్తుంది, కానీ ఇక్కడ బంగారం అంటే గోల్డ్ అనే అర్థం కాదమ్మా. పసిడిని పండించునట్టి అంటే బంగారం లాంటి పంటను పండించుతారు మన రైతులు అని అర్థం. ప్రగతి, ప్రగతి అంటే ప్రగతి అంటే అభివృద్ధి అనే అర్థం వస్తుంది. కాబట్టి ఆ అభివృద్ధికి మార్గదర్శకులు, మార్గం అంటే తోవ, బాట అనే అర్థం కూడా వస్తుంది, తెలుసు కదా మీకు. సో ఆ మార్గదర్శకులు అంటే అభివృద్ధి, దేశానికి అభివృద్ధిని చూపించేటటువంటి మార్గదర్శకులు అనే అర్థం వస్తుంది. పిల్లలు, ఇక్కడ మనకి ఆలోచించండి, చెప్పండి అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు కింద ఒక మూడు ప్రశ్నల్లాగా ఇచ్చారు.
రైతులను శ్రమ దాచని హాలికులని ఎందుకన్నారు అని అన్నాడు. కాబట్టి ఈ ప్రశ్నకు జవాబు ఏంటి అంటే, రైతులు అంటే మనకు తెలుసు, శ్రమ దాచని హాలికులు. శ్రమ దాచని హాలికులు అంటే నేను ఇందాక మీకు గేయంలో చెప్పాను, శ్రమ అంటే పని అని, దాచని అంటే దాచకపోవడం అంటే, హాలికులు హాలికులు అంటే రైతులని హాలికులు అని కూడా అంటారు. కాబట్టి దీనికి అర్థం ఏంటి ఇక్కడ? రైతులను శ్రమ దాచని హాలికులు అని ఎందుకన్నారంటే, రైతులు అనేవాళ్ళు వాళ్ళ యొక్క కష్టాన్ని దాచుకోకుండా సంవత్సరం అంతా రోజంతా కూడా కష్టపడి పనిచేసి పంటను పండిస్తారు. అందుకని వాళ్ళని శ్రమ దాచని హాలికులు అని చెప్పడం జరిగింది. ఇది ఈ ప్రశ్నకు జవాబు. రెండవది, భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు ఘనులు అనే వాక్యం ద్వారా మీకేమర్థమయ్యింది అని అడగడం జరిగింది. అయితే భరతమాత అంటే తెలుసు మన భారతదేశం. పురోగతి, పురోగతి అంటే అభివృద్ధి అని అర్థం వస్తుంది. ప్రాతిపదికలగు, ఇందాక నేను చెప్పా, ప్రాతిపదికలగు అంటే ముఖ్యమైన కారణము, దేశం యొక్క అభివృద్ధికి ముఖ్యమైన కారణము అని అర్థం. ఘనులు అంటే గొప్పవాళ్ళు. సో ఈ వాక్యంలో మనకి ఏమర్థమైంది అంటే భరతమాత మన దేశం యొక్క అభివృద్ధికి ముఖ్యమైన కారణము ఘనులు అంటే గొప్పవాళ్ళు. ఎవరు అంటే సైనికులు. ఇది దీని యొక్క అర్థం. కింద రుధిరం స్వేదమ్ము కాగా పసిడిని పండించునట్టి అంటే మీకేమర్థమైంది అని చెప్పడం జరిగింది. రుధిరం అంటే రక్తం అని చెప్పుకున్నాము, స్వేదమ్ము అంటే చెమట అని చెప్పుకున్నాము. అంటే రక్తం అనేది చెమటలాగా మారేంత వరకు పసిడిని పండించునట్టి, పసిడి అంటే బంగారం, పండించు అంటే పంట, అంటే రక్తం అనేది చెమటలాగా మారేంత వరకు బంగారం లాంటి పంటలు పండించే వాళ్ళు రైతులు అని ఈ వాక్యం యొక్క అర్థం.
రెండవ విభాగం. కంటికి కనురెప్పలాగా చేను చుట్టు కంచెలాగా జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
పిల్లలు ఇంకొకసారి రాగయుక్తంగా పాడుకుందాం. కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడమ్మా? కంటికి, కంటికి అంటే మన కళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ కంటికి కనురెప్పలాగా, కనురెప్ప అంటే కంటికి పైన ఉండే రెప్ప, ఆ కంటి రెప్పలాగా మన దేశాన్ని కాపాడుతున్నారు అని చెప్పేసి అర్థం ఇక్కడ. ఎవరు అంటే సైనికులు. అంటే మన కళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ కంటిపైన రెప్ప చాలా ముఖ్యమమ్మ. రెప్ప అనేది లేకపోతే ఏమవుతుంది? కళ్ళల్లో దుమ్ము ధూళి అనేది పడుతుంది. అలా దుమ్ము ధూళి పడడం వల్ల మన కళ్ళు పాడైపోతాయి. కాబట్టి ఇక్కడ ఏంటి, దేశాన్ని ఒక కంటిలాగా, ఆ కంటికి రెప్పను సైనికుడు ఒక కవచంలాగా ఉండి కాపాడుతున్నాడు అని అర్థం. అయితే చేను చుట్టూ కంచెలాగా, చేను అంటే మన పంట, వ్యవసాయం పండిస్తారు కదా మన రైతులు, దాన్ని చేను అంటారు. ఆ చేను చుట్టూ కంచె అంటే పచ్చగా పెరిగినటువంటి పంటను మామూలుగా పశువులు కనిపిస్తే ఆ పంటను తినేస్తాయి. తినకుండా వాటి చుట్టూ కంచె వేస్తారు, ముళ్ళ కంచె. ముళ్ళ కంచె వేయడం వల్ల ఏమవుతుంది, పశువులకు ఆ ముళ్ళ కంచె దుంకేటప్పుడు గుచ్చుకుంటాయి కాబట్టి అవి దుంకే ప్రయత్నం చేయవు. ఆ రకంగా మన దేశాన్ని ఇక్కడ కవి ఒక పంటతో పోలుస్తున్నాడు. ఆ పంట చుట్టూ కంచెలాగా మన సైనికులను పోలుస్తున్నాడు. అయితే జన్మభూమి అంటున్నాడు ఇక్కడ. జన్మభూమి అంటే మనం జన్మించిన భూమి, భరత భూమి, భారతదేశం. ఆ జన్మభూమికి కవచం. కవచం అంటే మీరు గమనించవచ్చు, రాజుల కాలంలో యుద్ధాలు చేసుకునేటప్పుడు సైనికులు కానీ రాజు కానీ బాణాలు దిగకుండా ఒక ఇనుప కవచం వేసుకుంటారు. ఆ ఇనుప కవచం వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ శరీరానికి రక్షణ లభిస్తుంది, బాడీకి ప్రొటెక్షన్ లభిస్తుంది. అంత గట్టిగా ఉంటుంది ఆ కవచం. సో అంతటి గొప్ప కవచంలాగా మన దేశానికి మన సైనికులు నిలబడుతున్నారు. అలాంటి ఘనవీరులు, ఘన అంటే గొప్ప అని అర్థమమ్మ. కాబట్టి ప్రాణాలు పణంగా పెట్టి దేశాన్ని కాపాడే సైనికులు ఘనవీరులు, వాళ్ళు జవానులు. ఇలాంటి జవానులకు వందనం అని చెప్పేసి కవి చెప్తున్నాడు. తర్వాత ప్రలోభాల మాయలోన పడిపోవని నిర్మూలురకు, నిమిషమేని విధి మరువని నీతి కర్మశీలురకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ఇంకోసారి పాడదాం. ప్రలోభాల మాయలోన పడివోవని నిర్ములురకు, నిమిషమేని విధి మరువని నీతి కర్మశీలురకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ఏమంటున్నాడు? ప్రలోభాల, మా ప్రలోభం అంటే ఇక్కడ దురాశ, ఆశ చూపించడం. ఎదుటివారికి డబ్బు మీద బాగా ఆశ ఉందనుకో, ఉదాహరణకు వాళ్ళకి వాళ్ళని మోసం చేయాలంటే ఎట్లా? వాళ్ళకి డబ్బును మనం ఎరగా వేయాలి. డబ్బు అంటే ఇష్టం కదా వాళ్ళకి. ఈ రకంగా డబ్బును ఎరవేసి ఒక వ్యక్తిని మోసం చేయొచ్చు. అదేవిధంగా మన సైనికులను ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి ప్రలోభాలు, మాయలకు, మోసాలకు, ఆశలకి ఎరచూపుతూ ఉంటారు. కానీ మన సైనికులు మన దేశం పైనటువంటి భక్తి వల్ల వాడు ఎలాంటి ప్రలోభాలకు కానీ మాయలకు కానీ మోసాల్లో కానీ పడిపోని నిర్మలులకు, నిర్మలమైన మనస్సు, నిండు భక్తి కలిగిన వాళ్ళు. నిమిషమేని, నిమిషమేని అంటే ఒక్క నిమిషము కూడా విధి మరువని, విధి అంటే వాళ్ళు చేయవలసిన పని, కర్తవ్యం అని అర్థం. కాబట్టి విధి మరువని, మరవకపోవడం, వాళ్ళు చేయాల్సిన పనిని వాళ్ళు మర్చిపోకుండా నీతి, నీతిగా నిజాయితీగా ఉండే కర్మశీలురు, కష్టపడి పనిచేసే వాళ్లకు వందనాలు అని ఇక్కడ అర్థమమ్మ. తర్వాత అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్మి దేశ కీర్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ఇంకొకసారి, అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్మి దేశకీర్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. అంటే ఇక్కడ ఏమంటున్నాడు? అవిశ్రాంత, విశ్రాంతి అంటే విశ్రాంతి తీసుకోవడం మీన్స్ రెస్ట్. అవిశ్రాంతి అంటే అసలు విశ్రాంతి లేకపోవడం, రెస్ట్లెస్ అని చెప్పి చెప్పొచ్చు. సో అవిశ్రాంతం అంటే అసలు వాళ్ళకు విశ్రాంతి అనేది లేకుండా, వాళ్ళకు విశ్రాంతి అనేది లేకుండా సేద్యం, సేద్యం అంటే అమ్మ ఇక్కడ వ్యవసాయం అనే అర్థం వస్తుందమ్మా. సో ఆ సేద్యంతో, వ్యవసాయంతో ఆకలి మంటలు, ఆకలి మంటలు అంటే ఇక్కడ ఆకలిని ఒక మంటలాగా పోలుస్తున్నాడమ్మ కవి. మనకు ఎప్పుడైతే ఆకలి వేస్తుందో దాన్ని ఆకలి మంటలాగా పోలుస్తున్నాడు. ఆ ఆకలి మంటలను ఆర్పి, మంటలను ఏ విధంగా అయితే మనము నీళ్లు చల్లి ఆర్పుతామో అదేవిధంగా మన ఆకలి మంటలను మనము తినే భోజనంతో ఆర్పుతాము అని ఇక్కడ కవి ఉద్దేశం. కాబట్టి ఆకలి మంటలను ఆర్పి దేశభక్తి ఖడ్గంగా, దేశభక్తిని ఇక్కడ ఖడ్గంగా అంటే ఒక కత్తిగా ఉపయోగిస్తున్నారు. ఎవరు? మన సైనికులు. శత్రుమూకలను, శత్రుమూకలను అంటే శత్రువులమ్మ, మన దేశానికి శత్రువులు. దున్మి, దున్మి అంటే తుర్మి అని అర్థం, అంటే ఇక్కడ ముక్కలుగా చేయడం అని అర్థం వస్తుందమ్మా. దేశ కీర్తి, దేశ కీర్తి అంటే దేశం యొక్క గొప్పతనాన్ని బావుటాను, బావుట అంటే జెండా, అంటే మన దేశం యొక్క గొప్పతనాన్ని ఒక జెండాలాగా ఎగరేసినటువంటి ఘన జనులు అంటే గొప్ప వాళ్లకు వందనాలు అని కవి ఇక్కడ చెప్పడం జరిగిందమ్మా. ఈ మూడు వరుసలకు మూడు గేయాలకు ఇది పూర్తి అర్థం.
ఇక్కడ మనకు ఆలోచించండి చెప్పండి అని ఇవ్వడం జరిగింది. దాని కింద మూడు ప్రశ్నల్లాగా ఇవ్వడం జరిగింది. మొదటిది, కంటికి కనురెప్ప చేనుకు కంచె, ఇట్లా దేనికి ఎవరు రక్ష, ఇటువంటివి మరికొన్ని చెప్పండి అని చెప్పడం జరిగింది. అంటే అర్థం ఏంటమ్మా? కంటికి రెప్ప ఇందాక మనం చెప్పుకున్నాము. మన కంటికి రెప్ప ఏదైతే ఉందో అది మనల్ని రక్షిస్తుంది. చేనుకు కంచె, ఇది కూడా చెప్పడం జరిగింది. చేను అంటే పంట అని చెప్పాను. పంట చుట్టూ కంచె అంటే ఆ ఇనుప దాంతో తయారు చేసిన కంచె, అది ముళ్ళులాగా ఉంటుంది, పశువులు దుంకి ఆ పంట తినకుండా ఉంటుంది. ఇట్లా దేనికి ఎవరు రక్ష అంటే మన సైనికులు రక్ష అని చెప్పొచ్చు. ఇటువంటివి మరికొన్ని చెప్పండి అంటే ప్రజలకు పోలీసులు రక్షణగా ఉంటారు, డబ్బులకు బ్యాంకు రక్షణగా ఉంటుంది, అదే రాజ్యానికైతే రాజు సైనికులు రక్షణగా ఉంటారు. తర్వాత జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులు అని కవి ఎందుకన్నాడు అంటే జన్మభూమి, జన్మ అంటే పుట్టడము, భూమి అంటే నేల. అయితే మనం పుట్టిన ప్రాంతం మన దేశం భారతదేశం, దాన్ని జన్మభూమి అంటారు. వాటికి కవచము ఇందాక చెప్పుకున్నాం. కవచం అంటే రాజులు యుద్ధ సమయంలో వాళ్ళకి బాణాలు కుచ్చుకోకుండా కవచాన్ని ధరిస్తారు. అది ఇనుముతో చేసి ఉంటుంది, బాగా బలంగా దృఢంగా ఉంటుంది, వాటికి బాణాలు దిగకుండా ఉంటాయి, వాళ్ళను రక్షించుకోవచ్చు. ఆ రకంగా మన జన్మభూమిని భారతదేశాన్ని కాపాడే కవచంలాగా సైనికులు ఉంటారు. అందుకే వాళ్ళను మనము ఘనవీరులు జవానులు అని కవి అనడం జరిగింది. చివరిది నీతి కర్మశీలురు అని ఎవరిని అంటారు? నీతి అంటే నీతిగా, నిజాయితీగా, న్యాయంగా, ధర్మంగా బ్రతకడం, అలా ఉండే వాళ్ళని నీతి అంటారు. కర్మశీలురు అంటే కర్మ అంటే పనమ్మ, కాబట్టి నీతిగా నిజాయితీగా కష్టపడి పనిచేసే వాళ్ళని నీతి కర్మశీలురు అంటారు. అంటే సైనికులు దురాశ అనే మాయకు లోబడకుండా మంచి మనసు గలవారై ఒక్క నిమిషం కూడా తమ విధిని అంటే కర్తవ్యాన్ని మర్చిపోకుండా ఉంటారు. అందుకే వారు నీతి కర్మశీలురు అని అనడం జరిగింది.